విజయనగరం జిల్లా విజయనగరం మండలం పడాలపేట నారాయణపురం గ్రామంలో శనివారం ఎన్నికల ప్రచారంలో కూటమి అభ్యర్థి పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు పాల్గొన్నారు. నియోజకవర్గ అభివృద్ధి జరగాలన్నా, యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, మహిళలకు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్నా chandrababu naidu సీఎం కావాలని అన్నారు. మే 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా కలిశెట్టి అప్పలనాయుడిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని కోరారు.
కార్యకర్తలకి, అలాగే పడాలపేట గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు నేను గ్రామంకి వచ్చే ముందు మీరందరూ నాకు తెలియజేశారు, ప్రతి ఇంటికి వాళ్ళు వెళ్ళి భయప్రాంతాలు చేశారు. అయితే మనం ఎప్పుడైనా ధైర్యంగా ఉండాలి. జీవితం ఎప్పుడైనా మనం ధైర్యంతోనే మనం బతకాలి. అలాగా భయం పడిపోతే మనం జీవితంలో దేనికి పనికిరామనేది ముఖ్యంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు మనం chandrababu naidu గారు, pwankalyan గారు, నరేంద్ర మోదీ గారు ముగ్గురు కలిశారు. ఒక ఎన్డీఏ ప్రభుత్వం అనే ఒక ఎన్డీఏ అలయన్స్ అనేది ఒకటి, ఒక కూటమి అనేది ఒకటి ఏర్పాటు చేశారు. అయితే ఈ కూటమి ఏర్పాటు చేశారు. అలాగే నాకు విజయనగరం బాధ్యతలు అప్పచెప్పారు. అలాగే మనకు ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా ఇచ్చారు. అయితే మనం చూస్తుంటే మనం రాజ్యాంగం రచించిన రోజు నుంచి ఈ నందమూరి తారక రామారావు గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అయ్యేదాకా సంక్షేమం రాజ్యాంగంలో రచించారు. కానీ నందమూరి తారక రామారావు గారి మొట్టమొదటిగా చేసి చూపెట్టారనేది మొత్తం భారతదేశంలో మనం గమనించాల్సిన అవసరం ఉంది. వారు 2 రూపాయల కిలో బియ్యం, వస్త్రాలు పంపిణీ, పక్కా గృహాలతో వారు సంక్షేమం అనేది మొత్తం భారతదేశంలోనే చూపెట్టారు. అయితే ఆ రోజుల్లో మనం ఎన్నో గుడిసెలు చూసేవాళ్ళం. ఆ రోజు వారు చేసిన కృషి ఈ పక్కా గృహాలన్నీ మనం ఈరోజు గుడిసెలు చాలా తక్కువ అక్కడక్కడ ఉంటున్నాయి, కానీ అన్ని పక్కా గృహాలే మనకు కనిపిస్తున్నాయి. ఆ రోజు వాళ్ళు మొదలుపెట్టింది ఈరోజు మనం ఫలితం చూస్తున్నాం. అయితే ఈరోజు chandrababu naidu గారు ఒక పెద్ద మనసుతో మీ అందరి గురించి ఆలోచించి పెన్షన్లు కూడా పెంచి 4000 పెన్షన్స్ మీ ఇంటికి వస్తుంది. అలాగే ఏప్రిల్ నెల నుంచి ఇస్తారు మీ పెన్షన్. అయితే chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యాక జూలై నెలలో మీకు 7000 పెన్షన్ డైరెక్ట్ మీ అకౌంట్లోకి వస్తుంది.
అలాగే దివ్యాంగులకి, అదే వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్. అలాగే చదువుకునే పిల్లలకి 15,000 రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి. అయితే ఒక చైల్డ్ ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000. ఈ విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు వస్తుంది. అలాగే ఈ ఊరికి నీళ్లు సమస్య ఎక్కువగా ఉంది. అయితే మన మేనిఫెస్టోలోనే ఇంటింటికి కొలాయి అనేది ఉంది. అలాగే మనం వైసీపీ ప్రభుత్వం లాగా వాళ్ళు చెప్పి మనం వాళ్ళు కల్లిబుల్లి మాటలు చెప్పినట్లు మనం చెప్పం. మనం పైప్ లైన్ వేసి ట్యాప్ కనెక్షన్ ఇచ్చినప్పుడు మనం దాంట్లో నుంచి గాలి పంపించము, మనం నీళ్లు పంపిస్తామనేది ముఖ్యంగా మీకు తెలియజేస్తాము. అయితే అదే విధంగా మనకి ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం సంవత్సరానికి. అలాగే మనకి యువత కోసం 20 లక్షల ఉద్యోగాలు ప్రణాళిక లోకేష్ గారు ప్రత్యేకంగా వేశారు. ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. అలాగే పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, అలాగే చంద్రన్న బీమా 10 లక్షల వరకు ఇస్తాం. అలాగే మన ప్రభుత్వం వచ్చాక మనం మళ్ళీ అన్నా క్యాంటీన్ ని 100 రోజుల్లో.